పల్లవి ఇంట్లో నుండి బ్యాగ్ సర్దుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కమల్ అయితే పల్లవి పల్లవి ఏం చేస్తున్నావు పల్లవి అని చెప్పేసి అయితే తనని ఆపుతూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే పల్లవి ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే నా భర్తకు నా మీద నమ్మకం లేదు, అలాగే నా తండ్రికి నా దగ్గరికి వచ్చే అవకాశం లేదు, నా తల్లి దగ్గరికి వెళ్దాము అంటే ఆ అవకాశం లేకుండా కూడా మీరు చేస్తున్నారే అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్యని వాళ్ళ నాన్న ఫోటో దగ్గరికి తీసుకొని వెళ్ళి, ఇదిగోండి మావయ్య ఈ దండను తీసుకోండి, మా నాన్న ఫోటోకి వేసేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం అవును మా నాన్న ఇప్పుడు ఉన్నా లేనట్టుగానే ఉంటున్నారు కదా, మా నాన్న ఇప్పుడు జైల్లో ఉన్నారు, ఆయన చనిపోయిన దాంతో సమానంలాగా మీరు కూడా చూస్తున్నారు కదా, అందుకే ఇంకెందుకు చెప్పండి ఆ దండ వేసేయండి, అలా అయితే అవని అక్క అలాగే అక్షయ్ బావ గారు చాలా సంతోషిస్తారు, వాళ్ళకి కావాల్సింది కూడా అదేనేమో, వాళ్ళు అలా ఇలా ఒక మనిషిని బాధ పెట్టి ఇలాగా ఎంత సంతోషంగా ఉండగలుగుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అలా పల్లవి వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం మామయ్య మీకే చెప్తున్నాను, మా నాన్న ఫోటోకి దండ వేసేయండి, మా నాన్న చనిపోయాడనే అందరికీ తెలిసేటట్లుగా చేసేయండి, మరి ఇంకా ఎందుకు మా ఎవరు సంతోషంగా ఉండటం మీరు చూడలేరు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఏం చెయ్యాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ దగ్గరికి వెళ్ళి, అక్షయ్ నేను నీతో కాసేపు కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, వెళ్దామా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవా సరే నాన్న అని చెప్పి అంటూ వాళ్ళ అక్షయ్ని తీసుకొని రాజేంద్ర ప్రసాద్ అయితే బయటకు వెళ్తూ ఉంటాడు.